ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొద్దిసేపటి క్రితం దర్శించుకున్నారు. నక్సల్ వ్యతిరేక కార్యకలాపాలలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేపట్టిన ఆపరేషన్ సంభవ్లో రాష్ట్ర పోలీస్ బలగాలు సమర్థవంతంగా పనిచేశాయని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ధాన్యం విక్రయించిన నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొద్దిసేపటి క్రితం దర్శించుకున్నారు. రెండు రోజుల రాష్ట్ర పర్యటన నిమిత్తం తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుండి తిరుచానూరుకు వెళ్లిన రాష్ట్రపతికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఆలయంలో స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా రేపు ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్రపతి దర్శించుకుంటారు. తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాల్గవ రోజైన ఈ రోజు అమ్మవారు కల్పవృక్ష వాహనంపై శ్రీ మురళీకృష్ణ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తజన బృందాల భజనలు, కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి వాహన సేవ కన్నుల పండువగా జరిగింది. దేశంలో నక్సల్ వ్యతిరేక కార్యకలాపాలు ముమ్మరంగా సాగుతున్నాయని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. అందులో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో చేపట్టిన ఆపరేషన్ సంభవ్లో భద్రతా బలగాలు విజయం సాధించాయని వెల్లడించారు. మావోయిస్టుల కీలక నేత మద్వి హిడ్మా, టెక్ శంకర్ సహా పదమూడు మంది ఈ కాల్పుల్లో మరణించారని తెలిపారు. అదేవిధంగా రాష్ట్రంలో వేరువేరు చోట్ల ఆశ్రయం పొందుతున్న యాభై మంది వరకు మావోయిస్టులను అరెస్టు చేశామని చెప్పారు. జిల్లాలోని రంపచోడవరంలో డీజీపీ ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ వచ్చే ఏడాది మార్చి నాటికి దేశాన్ని మావోయిస్టు రహితంగా మార్చే దిశగా భద్రతా దళాలు పనిచేస్తున్నాయని చెప్పారు. గత రెండు మూడు రోజులుగా చేపట్టిన ఆపరేషన్ సంభవ్లో రాష్ట్ర పోలీస్ బలగాలు సమర్థవంతంగా పనిచేశాయని హరీష్ కుమార్ గుప్తా అభినందిస్తూ,
ఈ ఆపరేషన్ లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు, ఇంటెలిజెన్స్ గానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక వన్ ఫోర్స్ సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్ కి సాధించారు. ఎక్కువ క్వాంటిటీలో వెపన్స్ కూడా దొరికినాయి. అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్, ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి. మన ఒక లక్ష్యంగా ముందుకు పోతున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఒక టార్గెట్ ఇచ్చింది మార్చ్ ట్వంటీ సిక్స్ లో. ఆ లోపల మేము ఈ స్టేట్ లో కూడా మావోయిజం ఫ్రీ స్టేట్ డిక్లేర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. దాదాపు అన్ని అయిపోయినాయి.
ధాన్యం విక్రయించిన నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు పాతూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి ఈరోజు పరిశీలించారు. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ధాన్యం కొనుగోళ్లలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రాష్ట్రంలో మూడు వేల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, యాభై ఒక లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేస్తూ,
గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం రాష్ట్రంలో. ఈ సంవత్సరం చరిత్ర సృష్టించబోతున్నాం. మన ఆంధ్రప్రదేశ్ లో ఎన్నడూ లేని విధంగా యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మన కూటమి ప్రభుత్వంలో ఈ అద్భుతమైన కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్తున్నాం. బీపీటీ వెరైటీ మంచి ఫైన్ వెరైటీ అయితే బియ్యం కష్టపడి వాళ్ళు పండించారో రైతు సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నాను. నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాల, అదేవిధంగా నాలుగు వేల సంక్షేమ హాస్టల్స్ లో ఈ ధాన్యాన్ని మేము బియ్యంగా కన్వర్ట్ చేసి మధ్యాహ్న భోజనం పథకం కింద మన బిడ్డలకి చక్కటి ఆహారం అందించే విధంగా మేము ఏర్పాట్లు గత సంవత్సరం నుంచి మొదలుపెట్టాం. ఈసారి కూడా ఆ ప్రక్రియ ఇంకా ముందుకు తీసుకెళ్తాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గోదావరి నల్లమల సాగర్ అనుసంధానంతో వెనుకబడిన ప్రాంతాల సమ్మిళిత అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని ఇరవై సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. యాభై మూడు టీఎంసీ నీటి నిలువ సామర్థ్యం ఉన్న వెలిగొండ ప్రాజెక్ట్ నల్లమల సాగర్ రిజర్వాయర్కి బొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా గోదావరి నదీ జలాలను తరలించాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమన్నారు. రాష్ట్ర సచివాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ గోదావరి నల్లమల సాగర్ అనుసంధానంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, దొనకొండ, మర్రిపూడి, చీమకుర్తి, నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి, కడప జిల్లాలోని మైదుకూరు ప్రాంతాలలోని ఇరవై మూడు లక్షల మంది ప్రజలకు సురక్షిత తాగునీరు, నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలకు సాగునీరు అందించవచ్చని చెప్పారు. అదేవిధంగా అతి ఎక్కువ ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలైన ప్రకాశం, పల్నాడు జిల్లాల్లో సురక్షిత తాగునీటిని సరఫరా చేసి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించవచ్చని లంకా దినకర్ పేర్కొన్నారు.
విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించనున్నట్టు జిల్లా నీటి యాజమాన్య సంస్థ డ్వామా పథక సంచాలకులు ఎస్ శారదాదేవి ఒక ప్రకటనలో తెలిపారు. ఉపాధి హామీ పథక వేతనదారులు, గ్రామస్తులు, గ్రామ ప్రజాప్రతినిధులు ఈ సభల్లో పాల్గొని ఆ పథకం అమలులో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వేతనదారుల సమస్యలను నేరుగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం పొందవచ్చని పేర్కొన్నారు. ఈ సభల్లో కొత్త జాబ్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణ, పని కోసం నమోదు, తొలగింపుకు కారణమైన జాబ్ కార్డుల పరిశీలన, అర్హులైతే పునరుద్ధరణ వంటివి చేపడతారని తెలియజేశారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని, ఇది ఆ తరువాత పశ్చిమ వాయవ్య దిశగా కదిలి ఈ నెల ఇరవై నాలుగున దక్షిణ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి బి శేఖర్ తెలిపారు. ఆ తదుపరి నలభై ఎనిమిది గంటల్లో ఇది పశ్చిమ వాయవ్య దిశగా ప్రయాణించి నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందన్నారు. ఇక నైరుతి బంగాళాఖాతం, దాని పరిసరాల్లో ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈ రోజు తక్కువగా గుర్తించబడిందని చెప్పారు. వీటి ఫలితంగా రాష్ట్రంలో కొన్ని చోట్ల రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని మెట్రాలజిస్ట్ బి శేఖర్ వెల్లడిస్తూ,
రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల కమిషన్ రేపు పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించనుందని collector doctor N Prabhakar Reddy తెలిపారు. ఈ మేరకు ఆయన ఈ రోజు ఒక ప్రకటన విడుదల చేస్తూ, కమిషన్ చైర్మన్ కెఎస్ జవహర్ ఆధ్వర్యంలోని కమిటీ రేపు ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు ఐటీడీఏ కమ్యూనిటీ హాల్లో షెడ్యూల్ కుల సంఘాల ప్రతినిధులను కలుస్తుందని, వారి నుండి వినతులను స్వీకరిస్తారని తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జిల్లా అధికారులతో కలెక్టరేట్లో సమీక్షా సమావేశాన్ని నిర్వహిస్తారని చెప్పారు. జిల్లా ప్రజా సంఘాల నాయకులు, ప్రతినిధులు, అధికారులు ఈ విషయాన్ని గమనించాలని కలెక్టర్ తెలియజేశారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఐదు వేల నూట ఎనభై ఆరు లాభాల్లో ప్రారంభమై చివరికి నాలుగు వందల నలభై ఆరు పాయింట్ల లాభంతో ఎనభై ఐదు వేల ఆరు వందల ముప్పై రెండు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం నూట ముప్పై తొమ్మిది పాయింట్ల లాభంతో ఇరవై ఆరు వేల నూట తొంభై రెండు వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయలు డెబ్బై ఒక్క పైసలుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా, బంగారం ఔన్స్ నాలుగు వేల అరవై మూడు డాలర్ల వద్ద కొనసాగుతోంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొద్దిసేపటి క్రితం దర్శించుకున్నారు. నక్సల్ వ్యతిరేక కార్యకలాపాలలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేపట్టిన ఆపరేషన్ సంభవ్లో రాష్ట్ర పోలీస్ బలగాలు సమర్థవంతంగా పనిచేశాయని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ధాన్యం విక్రయించిన నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ శనివారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.